నెల్లూరు జిల్లా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న అందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ డిఈఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వారు కోరారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want. సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. H R policy, H R policy, H R policy.
Sarva Shiksha అభియాన్లో పనిచేస్తున్నటువంటి వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఈ రోజు నుంచి సమ్మెలోకి వచ్చారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం వీరిని పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్లతో హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, అరవై రెండు సంవత్సరాల వరకు వయోపరిమితిని పెంచాలనేటువంటి డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్లో ఉండేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది మొత్తం ఈరోజు సమ్మెలోకి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా కానీ, తర్వాత అధికారం వచ్చిన సందర్భంగా కానీ వీళ్ళకి మినిమం టైం స్కేలు అమలు చేస్తానని చెప్పి చెప్పారు. మూడు సంవత్సరాలు పూర్తయింది, ఈ రోజుకు కూడా అమలు చేయలేదు. వివిధ దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించారు. మంత్రులకు కానీ ఎమ్మెల్యేలు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించినా ప్రభుత్వం దిగిరాని పక్షంలో ఈరోజు సర్వశిక్ష అభియాన్లో ఉండేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది మొత్తం కూడా ఏకమయ్యి వీరు ఈరోజు సమ్మెలోకి రావడం అయింది. వీరికి వీరి డిమాండ్లు పరిష్కరించే వరకు, వీరిని పర్మనెంట్ చేసేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, హెచ్ఆర్ పాలసీని అమలు చేసేంత వరకు, అదేవిధంగా మెడికల్ లీవ్లు ఇచ్చే వరకు ఈ పోరాటం, ఈ సమ్మె కొనసాగద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. వీరికి సిఐటియు నెల్లూరు జిల్లా కమిటీ నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నాం. ప్రత్యక్షంగా వీళ్ళ ఆందోళనలో, పోరాటాల్లో సిఐటియు పాల్గొంటుందని చెప్పి మేము విన్నవించుకుంటా ఉన్నాం. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి పై డిమాండ్లు పరిష్కరించని పక్షంలో తర్వాత జరిగేటువంటి పరిణామాలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే సంపూర్ణ బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
మేము సమగ్ర శిక్ష అభియాన్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా రెండు వేల రెండో సంవత్సరం నుంచి చాలామంది ఉద్యోగులు అనేక కేడర్లో వివిధ రంగాల్లో పనిచేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎన్నోసార్లు అంటే మన ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నప్పుడు మీకు కాంట్రాక్ట్లో ఉండేటువంటి వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పి, అలాగే అవుట్సోర్సింగ్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలోకి మారుస్తామని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మీకు ఏ అర్హతలు అయితే కలిగి ఉన్నాయో, ఏ పనులైతే చేస్తున్నారో వారందరికీ పనికి తగ్గ సమాన వేతనం అందిస్తామని తెలియజేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నోసార్లు అధికారుల దగ్గరికి, ప్రభుత్వ పెద్దల దగ్గరికి ఎన్నోసార్లు మేము మొరపెట్టుకున్నాము. అయినప్పటికీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఆయన పాదయాత్రలో చెప్పినటువంటి హామీలు ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ జీతభత్యాలు అయితే తీసుకుంటున్నామో ఇప్పుడు కూడా అదే జీతభత్యాలు తీసుకుంటూ ఉన్నాము. ఈ నాలుగైదు సంవత్సరాల్లో పెరిగినటువంటి ధరలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. కానీ మాకు చాలీ చాలని అదే జీతం ఇస్తూ ఉంటే మా కుటుంబాలు ఎలా గడవాలి అని చెప్పి అనేక సార్లు మేము అధికారులకి, ప్రభుత్వ పెద్దలకి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ వాళ్ళు మా మొర ఆలకించలేదు. మేము ఈ ఇప్పుడు ఈ సమ్మె చేస్తున్నామని చెప్పి గత మూడు నెలల నుంచి మేము హెచ్చరికలు చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ మొన్న పదహారవ తారీఖు నుంచి పెన్ డౌన్ చేసి కార్యక్రమాలు కూడా అన్ని నిలుపుదల చేశాము. ఏ ఇది అప్పటికీ దిగిరాకపోతే ఇరవయో తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి పోతామని చెప్పాము. నిన్న కూడా మమ్మల్ని కొంతమందిని మీ ద్వారా మేము మీకు మేము చర్చలకు పిలుస్తున్నాము, మీ డిమాండ్స్ రండి అని చెప్పారు. చెప్పి మమ్మల్ని పిలిచి నా రాత్రి పొద్దుపోయేంత వరకు వెయిట్ చేసి కూడా కనీసం మాకు విషయం కూడా తెలియజేయలేదు. అప్పటికీ మేము సమయం వెయిట్ చేసి ఇక కుదరని పక్షంలో ఈరోజు డిసెంబర్ ఇరవయవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వచ్చాం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు మా కష్టాలను గుర్తించి మీరు పాదయాత్రలో మాకు ఏ హామీలు అయితే ఇచ్చారో మేము వాటిని మాత్రమే అడుగుతున్నాం. మేము ప్రత్యేకమైనటువంటి కోరికలు ఏమీ కోరటం లేదు. మమ్మల్ని రెగ్యులర్ చేయమంటున్నాం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమంటున్నాం. అందరూ అర్హత కలిగినటువంటి వాళ్ళం. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో రెండు వేల పద్నాలుగుకు ముందు నియమితులైనటువంటి అందరినీ రెగ్యులర్ చేస్తున్నాను అని చెప్పారు. మేము రెండు వేల రెండు నుంచి రెండు వేల పది నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి అనేక సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు.